ఓ శంకర గంగాధర శంకర. ఆహా, మల్లయ్య శిఖరాన మల్లికార్జున దేవా. మల్లయ్య శిఖరాన మల్లికార్జున దేవా. శివుని నోములు నోసే నీ కాపులము మేము గంగాధర. ఆహా, శ్రీశైల శిఖరాన మల్లికార్జున దేవా. శ్రీశైల శిఖరాన మల్లికార్జున దేవా. శివుని నోములు నోసే నీ కాపులము మేము. అంబోజ గంభీర చతుజన పరిపాల. అంబోజ గంభీర చతుజన పరిపాల. ఆదరించి మమ్మేలవయ్య అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గంగాధర శంకర హర హర మహాదేవ శంభో శంకర గంగాధర శంకర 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 శంకర. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
కొలవరంగయ్య సాధించవలసి రాఘవల
స్థానమునకు విడలే రాఘవలారెడ్డి బిడ్డలే. ఏయ్, విడలే రాఘవలారెడ్డి బిడ్డలే. ఆ స్థానమునకు విడలే రాఘవలారెడ్డి బిడ్డలే. ఏయ్ ఏయ్ రెడ్డి కడివరి నడమ కొలువు సావిడి. కోటరి కాతల మేటి నట్టుకేరి. అంబరముల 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 చంబరి అమర అంబులు కిరీటం.
బాగున్న ఒరే బాగున్నవేమిరా దస్తగిరి, బావయ్య తిరణాల పోయింటిరు, లచ్చుమక్క లగ్నము చూసొస్తిరు. ఏయ్ లల్లా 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 లల్లా. మీ అక్క ఊరు పుట్టపర్తి తాకట్ల పూరి, మీ అక్క ఊరు చెక్కలేక చిక్కింది మీ అక్క, చెక్క పగల కొడితిరా బామ్మరిది. ఏయ్ లల్లా లల్లా లల్లా. क्या बात बोल अच्छी है, मेरा नाम पितर पितर हो गया.
ఎవరు పెత్ర పెత్ర లే
अब्बाई कौन भाई इधर में? ఎవరనుకున్నావు?
ఎవరు నువ్వులే?
సావుకారి.
నమస్కారం అన్నా.
నమస్తే నమస్తే.
ఏం సావుకారునా లే? ఏం సావుకారు నువ్వా?
తెలియదా?
చెప్పు.
మా బాబు పుట్టాడు, 5 ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, 4 ఎకరాలు అమ్మాను.
అబ్బా ఓ నీ పాసిన కొండ.
నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింగా అమ్మతో పని ఏముంది, don't care.
ఎట్లెట్లారా?
మా నాయన పుట్టి 5 ఎకరాలకు ఉన్నాడు.
బా బాగుంది.
నేను పుట్టి 4 ఎకరాలు అమ్మేసిన.
అమ్మేసినావా?
నా కొడుకు పుట్టినాడు చూడు, ఉన్నింది బాయ్య.
ఇంకేమన్నా పుట్టకొస్తుందని తానా?
ఆస్తి అంత అమ్మేసి మేమేం చెడిపోయినలా.
ఇంకెట్లరా?
బాగేపల్లె బిల్డింగ్ కట్టిస్తాండా.
ఏంది బిల్డింగు?
8 ఏండ్లు కట్టినారు ఒకటే బిల్డింగ్.
అబ్బా
42,000 మంది మేస్త్రీలు, 56,000 మంది కూలోళ్ళు, 70 లారీలు సిమెంట్ కంకరదోలేకే, ఒక జగ్గుల నీళ్లు.
ఓరి నీ పోషణ గోలా. అబ్బబ్బబ్బబ్బబ్బా. అయ్యో ఎలా గుత్త కడుక్కునేకా?
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటే ఒక జగ్గు వేయించిన.
ఒకటి
ఏమిటికమ్మా మీరు అట్లా నవ్వుతాండదా?
ఏ ఏందిరా?
8 ఏండ్లు కట్టినారు
అబ్బబ్బబ్బబ్బబ్బా.
బిల్డింగ్. చూడల్లా సుమా బాత్రూమ్ అంత ఉంటుంది.
ఊరి నీ పోషణ వల్ల బాగా కాదురా, అన్నేళ్ళు కట్టింది బాత్రూమ్ నువ్వా?
అంటే పెద్దగా కట్టించి కననా కొడుకులంతా ఎలబనుకోవాలని బాత్రూమ్ కట్టించుకున్నా దాంట్లోనే గుట్టుక్కుమనేది.
అది కరెక్టే లేమా. అట్లే తలుపు మూసేద్దాం.
అయినా సావుకారే.
ఇంకా ఎట్లరప్పా?
రోజు 100 మంది భోజనానికి వస్తారు మా ఇంటి తాకే.
ఏంది రోజుకు 100 మంది భోంచేసుకుని పోతారు మీ ఇంట్లో?
భీమా
అబ్బా అప్పుడు మీ ఇంట్లో భీము సుమారుగా
1.5 గలాసు ఉంటాయి.
1.5 గలాస్ ఎట్ల 100 మంది తినేదే?
తినే పనిలే, చూసుకొని వెళ్ళిపోయేది.
ఇంకేమి తిందాంలే అది అని.
నీకు ఇంకా అసలు విషయం తెలదు.
ఏమే
నాకేమన్నా పని ఇప్పించిన
లే పడిందానికి ఇట్లా కాదురా, పని అడుక్కునేవాడు నాకు బిల్డింగ్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్తే ఎవరైనా పనిస్తారా?
ఇవన్నీ ఉన్నట్టు రాత్రి కళ వచ్చింది నాకు.
కళ. ఏయ్ అయినా ఇంత పొద్దులో పని అడుగుతున్నావు, ఇది ఏ ఊరు అనుకుంటున్నావా?
ఎవరు మెట్లతో కొడతారు.
ఓలుగుండాపురి పట్టణం.
మంగళమూడి గొల్లపల్లి,
ఏ మా ఇప్ప మంగళములు ఓలపల్లి ఆ శామే నాకు ఆ పక్క
ఆ శామైన కాపక్క ఎంఎం పల్లె.
ఎంఎం పల్లె. ఇదంతా ఓలుగొండ. ఇక్కడ రావులరెడ్డి పెద్ద ఐపి దగ్గర పోయి తలారిగా పని చేసుకో.
పెద్ద రాఘవుల రెడ్డి దగ్గర తలారిగా పని. Thank you, ఇంత పొద్దులో వచ్చిన పని ఇప్పించినావు.
ఏమే ఏమిటప్పా
నా పాలిట దేవుడు నువ్వు. రేపే నీ పోటు అట్లా ప్రేమ కట్టి ఇంట్లో పెట్టుకుంటా.
నేనేం చచ్చిపోయినానరా?
ఆహా కాదా, ఫలాని వాడు పనిలో పెట్టినాడని గుర్తింపు.
ఏయ్ నువ్వు ఫోటోలు గీటలు కట్టించద్దా?
బ్యానర్ రేపిచ్చినా
దాన్ని బ్యానర్లు దండలు వేసుకుంటే ఎవరు విడా? పలానోడు పిల్లోడు పనిలో పెట్టినాడు, ఈ పిల్లోడు పర్వాలేదు.
నీ పేరు నిలబెట్టల్లా. బా ఎంత మంచోడని తెలియక సందవేళ కోడి పుంజులు సందవేళ చెప్పినే ఇంక వీటి నుంచి ఇక్కడ దాని పేరు చెప్ప వద్దు, ఇంక చెప్పను.
తెలియక పాపమా. చెప్పొద్దు ఇంకా.
నీ పేరు నిలబెడతా పో.
సరే.
ఎట్లా?
ఎట్లా? ఎవరు ఏమనిందా? నువ్వు మా ఇప్ప నీకు దండ పెట్టలరా నేర్పించి మా భవిష్యత్
చిన్నగాని పల్లె ట్యాంకీ మీద పెడతా నీ పేరు.
ఏడవుతాను పెట్టింగా.
రాఘవరెడ్డి వాళ్ళ ఆలయ శిఖరాలు ఇదే కాబోలు. ఆహా, ఏమి తేజస్వి రూపము! రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, రాఘవలారెడ్డి. దండమయ్య 10,000 దండము రాఘవలారెడ్డి దేశాయి రెడ్డి. నమస్కారం పావు.
ఎవడివిరా నీవు? ఎవడు వాడు? ఎవడాడు? ఎవడాడు?
రాహుల్ రెడ్డి తెగ పిలుచుకొస్తానని ఎవరో తిక్కలో.
ఎవడు
చెక్కలోడేం రేపా? అయిపోయి రాహుల్ రెడ్డి నీకు పనిచ్చేది
ఇంకా బాగా ఇచ్చిన పని.
లేకపోతే కాలు ఎత్తుతావా నువ్వే? రా నువ్వు రా. సమయ వాడు మనోడప్ప.
ఎవడు వాడు? మనోడు అడగామరు.
ముందు మన తల రాముడు చూడు, రాముని కొడుకు సిద్ధుగోడు.
వాడు నేను సిద్ధన్న, వాడు గుడ్డన్న.
బుద్ధన్న కదరా, బుడ్డన్న.
బుడ్డన్న, సిద్ధన్న, బుడ్డన్న.
ఈడు తలారి రాముడు కొడుకు సిద్ధుడు అంటున్నావు.
అవునప్పా.
వీడి తండ్రి బాడుగులు మీరు నాకు కనపడచ్చును కాదే.
నాకు అదే డౌట్.
నీకేమైనా డౌట్?
మళ్ళీ నా పోలికలకి నీకు వచ్చింది అదే.
నీ బాలికలు మాకేమైనా వచ్చేది?
ఎంత మరి చపాతి?
కూలి చేసుకుంటా కూలి నా కొడుకులు మీరెక్కడ? రాజ్య పరిపాలన చేసే దేశాయినట్లు మేమెక్కడ? మాకు మీకు పోలికలయ్యా.
వాడు అట్లా పొరపాటు మనిషి కాదులేప్ప. ఎట్లా రా, నేను మాట్లాడతారా అప్పతాన ఎట్లా తెలియక గణేష్ లేప్ప.
ఏ పొరపాటు మనిషి కాదురా. తలారి రామకొడుకు సిద్ధుడు.
అవునప్పా.
ఏమిడి వచ్చినది?
పని కోసం.
నీ మగం చూస్తా అంటే పని చేస్తాను మాత్రం కనపడలే కదరా.
ఎవరా పండుకో,
నువ్వే పనుకుంటే ఏం చేస్తామని?
పండుకొని పని చెప్పు, చేయకుంటే అప్పుడు అడుగు.
పనుకొని చెప్పినే చేస్తావా? ఏం పనులు వచ్చు నీకు?
నేనేమో అన్ని పనులు చేస్తా.
సర్వ విద్యలు వచ్చిన
ఏమారల్లంతే.
ఏమిటికి మంత్రి?
ఎవరురా తేమారుద్దామని నేను?
తేమ తుడిచేద్దామండి.
ఏమిటి వచ్చినది?
పని కోసం సమ్మె.
అలాగనైతే నేను సభాముఖానికి చేరవచ్చున్నాను. కావున నా యొక్క పల్లె పట్ట కులకొత్త నామదేవునికి ఏమైనా తెలిసి ఉన్నదా?
నీకు ఉందా?
నాకు కూడా ఉందంటే ఇంకేమిరా?
కాదు, వృత్తాంతం మాట్లాడిదా?
అవును.
తెలుపు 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 తెలుపు, మీ ఊరి పేరు తెలుపు, మీ ఇంటి పేరు తెలుపు, నీ ప్యా ఇంట్లో ఏము.
లే ప్యాంట్.
నాకు
ప్యాంట్. ప్యాంట్.